How to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఈ లైవ్ అయిపోయిన తర్వాత వీడియో ఒకవేళ మీరు ఓపెన్ చేసినట్లయితే ఈ కాలంలో ప్రతి ఒక్కరూ అబ్బాయిలు తెలుసుకోవాలి. ఆ తర్వాత మీరు చాలా బాధపడతారండి. నేను చెప్పేది కొంతమందికి అబద్ధాలు ఇవన్నీ కావచ్చు, ఫ్యూచర్లో మీకే తెలిసిపోద్ది. ఒక వ్యక్తి ఇంతగనక మనకు చెప్పినప్పుడు మనం ఎవ్వరం అంత కేర్ చేయలేదు, ఆ తర్వాత మీరే బాధ మనమే బాధపడుతున్నాం అనేసి తర్వాత మీరు బాధపడతారండి. చూసుకోండి, నేను ఎన్నో ఎన్నో వీడియోలు చెప్తున్నాను. పూర్వం మనం ఏదైతే చేశామో అది గనక మనం పాటిస్తే మన శరీరానికి మన మన ఏదైతే అనుకున్న దానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. చాలామంది ఇలాంటి వాళ్ళు చెప్పే వాళ్ళకి అగ్నెట్ చేస్తున్నారండి. కొంతమంది ఏమో ఏదేదో పనికి మాలిన ముచ్చట్లు, బెట్టింగ్ యాప్స్ గురించి ఎవరు ఏ టాపిక్ లేనప్పుడు ఎదుటి వాళ్ళ ఎవరైతే ఫేమస్ ఉంటారో వాళ్ళ వెనకాల పడేసి యూస్ దొబ్బేసి పైసలు దొబ్బుకొని, ఓకేనా, లక్షలు లక్షలు సంపాదించుకొని వాళ్ళకైతే మీరైతే సపోర్ట్ చేస్తారు. కానీ పూర్వం మన పెద్దలు ఒక మంచి బాటను వేశారండి. ఆ బాటలో మనం నడవకుండా పక్కదారిని పోతుంటే అన్ని ముళ్ళులు, అదేవిధంగా గుట్టలు, రాళ్ళు అనేసి ఉండడం జరుగుతుంది. అంటే మామూలుగా చెప్తున్నాను, ఓకేనా. సో మీరు ఎవరైనా సరే ఈ లైవ్ని చూడండి. మీరు ఏదో ఈరోజు సండే, మీరు ఏదో పనిలో ఉండొచ్చు, ఇది ఏం చెప్పేది అనేసి అనుకోకండి. చూడండి ఒకసారి, మీ పిల్లలకైనా కొన్ని చూపించండి మీరు. ఎందుకంటే ఈ జనరేషన్కి తెలుసుకోవాలండి మనం ఏమేమి చేస్తున్నాం, ఏమేమి తప్పులు చేస్తున్నాం అనేసి. ఆ అబ్బాయిలండి ముఖ్యంగా ఎవరైనా సరే ఈ కాలంలో అంటే ఈ ఎండాకాలంలో ఒక పని చేస్తున్నారండి, ఆ పని మాత్రం అస్సలు చేయకండి. మీరు ఎవరైనా సరే చేస్తే ఫ్యూచర్లో మీకైతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఇప్పుడు మీరు హ్యాపీగా ఉండొచ్చు, మంచి ఎంకరేజ్మెంట్లో మంచి ఆనందంగా ఉండొచ్చు. ఏదో ఒకరోజు సడన్గా వస్తుందండి. అప్పుడు మనం చేసిన తప్పేంటో మనకు అప్పుడు తెలుసుద్ది. తెలిసిన తర్వాత మనం అన్నీ చేయాలంటే అప్పుడు చేయలేము, ఓకేనా. హాస్పిటల్ ఎమ్మటి తిరుగుడు అన్నీ చాలా అవసరం అండి. ఒక్కొక్క ముసలోళ్ళు చూడండి, నేను మొన్న ఒక ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే ఒక రికార్డింగ్ జా డ్యాన్స్ జరుగుతుందండి. అక్కడ అందరూ వీడియో తీస్తున్నారు, కానీ ఒక ముసలాయన ఒకరు డ్యాన్స్ చేస్తుంటే అతని ఉత్సాహం చూశారా మీరు? దాదాపు తొంభై సంవత్సరాలు దాటినారు అతనికి. నేను చూశానండి అతని ఉత్సాహం. అతని ఉత్సాహం ముందు ఎవరు పనికిరండి. అక్కడ ఉన్న ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారండి, కామ్గా చూస్తున్నారు. కానీ తనలో అంత హుషారుంది. అంటే తను తినే ఆహారం అలాంటిది అప్పుడు. ఇప్పుడు కూడా వాడు మన బాటల్లో వచ్చి చెడిపోతున్నారు కొంతమంది ముసలోళ్ళు. చూడండి, తాత నీకోసం ఏదో పిజ్జా తెచ్చాను, బర్గర్ బర్గరు ఈ ఎగ్ రైస్ ఇవన్నీ తెచ్చాను తాత తిను అని చెప్తారు. వా మనం చెడిపోయింది కాక వాళ్ళని కూడా చెడగొడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎప్పుడు చూడని రుచి కదా అనుకొని ఏ తెచ్చింది కదా అనుకొని తింటున్నారు. ఆరోగ్య ఆరోగ్య క్షీణించిపోతుంది వాళ్ళది. కానీ ఎప్పుడైనా తెలుసుకోండి, కొంతమందిలో మీరు చూడండి, అప్పటి ఏదైతే మనం చేశామో అది రకంగా మనం పోతే మన ఆరోగ్యానికి ఎటువంటి సమస్యలు ఉండవు. అప్పుడు అప్పుడు ఇప్పుడు మనం మూడు పూటల బిర్రుగా అన్నం తింటున్నామండి. అప్పుడు కాలంలో ఏం చేసేవారో తెలుసా? అన్నం తినడానికి అన్నం లేదు, గంజి, అదే ఏదో జొన్న గట్క జొన్న గట్క ఉట్టిడి తాగి వెళ్ళిపోవడమేనంట ఉదయం పూట. ఉదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉపాసమే, ఉపాసం ఉండు మన గొడ్డు చాకరీ చేస్తారంటారు కదా, అటువంటి చాకరీ చేశారనమాట. అంటే తన ఒంట్లో ఏదైతే కొన్ని ఉంటాయో అవి మన శరీరానికి పాడు చేసేవి అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. చాలా నికాసంగా, అంటే ఎలా చెప్పాలి ఇందులో నాకు అర్థం కావట్లేదు, కానీ ఒక వజ్రాన్ని తయారు చేస్తే ఎలా ఉంటుందో, ఎంత కష్టపడితే వస్తుందో అలా మారుతామన్నమాట మనం. ఓకేనా? ఇలాంటివన్నీ మీరు చేయకండి. ఇప్పటికైనా సరే చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఇంకా ఎంత చెప్పినా మారడం లేదు. అందుకనే ఈ మధ్యకాలంలో చూడండి, మనుషుల మన అబ్బాయిల ఏదైతే పెత్తనం అయితే పడిపోతుంది, అమ్మాయిల పెత్తనం పెరిగిపోతుంది. అంటే అది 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 నేచర్ మనకి ఇచ్చింది, అది మన మన ఎక్స్పైరీ డేట్ అనేది అయిపోయిందన్నమాట. మనం ఎక్కడ సాగించలేము, వాళ్ళది నడుస్తుంది. మోసం చేయడానికైనా ఏ చేయడానికైనా వాళ్ళదే నడుస్తుంది అన్నమాట, మనది ఏమి లేదన్నమాట. అప్పట్లో మనకు నడిచింది, నైంటీ నైన్లో మనకు నడిచింది, అయిపోయింది. మన మనది ఇక అయిపోయింది అన్నమాట. ఎవరిదైనా సరే ఒక ఎప్పుడు దాకా అయితే అప్పుడు దాకానే నడుస్తుంది. నడిచినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి మన కాలం నడిచినప్పుడు, అంతేనా? నేను చెప్పేది ఏంటంటేనండి, ఎవరైనా సరే మీరు ఈ ఎండాకాలంలో మీరు జ్యూసులు ఎక్కువగా తాగుతున్నారు, పండ్ల జ్యూసులే. కొంతమంది జ్యూస్ తాగమని చెప్తున్నారు, చాలా అది పనికిరాని ముచ్చట అండి ఇది. ఎవరైనా సరే పెద్దవాళ్ళు అంటే మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇలాంటి విషయాలు చెప్తే హెల్త్ గురించి చెప్పేవాళ్ళు, ఆ ఉదయం ఒక జ్యూస్ తాగండి బ్రహ్మాండంగా ఉంటుంది అనేసి చెప్తున్నారండి. ఆ జ్యూసులు అన్నీ తాగకండి, ఎందుకంటే అంటే మీరు ఏదైతే ఆ పిప్పి ఓడవకుండా మీరు తాగేయచ్చు. అంటే నేను జ్యూస్ తాగనేది రెండు రకాలు ఉంటాయండి. వాళ్ళంటే వాళ్ళు తాగే జ్యూస్ ఏ రకంగా చెప్తున్నారో నాకు తెలియదు, కానీ జ్యూస్ తాగద్దు అని కొంతమంది చెప్తున్నారండి. జ్యూస్ తయారు చేసే వాళ్ళు ఏం చేస్తున్నారండి, ఏదన్నా పండు ఒక పండ్ల జ్యూస్ తయారు చేశారనుకోండి, బాగా ఆ గ్రైండర్లో వేసేసి ఆ తర్వాత జల్లెడ పట్టి మొత్తం ఏ లేదు ఆ వాటర్ మొత్తమే మనకి ఇస్తున్నారు. ఆ వాటర్లో కొంచెం చక్కెర, ఐస్ గడ్డలు అన్నీ వేసి, ఓకేనా? ఎంత హెల్త్కి మనకి ఎంత ఇదో అత్య మీరు అనుకుంటారు కదా, నేను పండ్ల జ్యూస్తే నేను తాగుతున్నాను ఏం కాదులే, చాలా మంది పండ్ల జ్యూస్ తాగమని చెప్తున్నారు కదా, ఇక నేను ఆరోగ్యవంతులు నాకు ఏం కాదులే అనేసి తలకాయ ఊపుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకు కాదండి, మీరు తిన్నది అది ఆ పండు జ్యూస్ కాదండి మీరు, ఓకేనా? మిక్స్ చేసుకుంటూ తాగుతున్నారు. పండు జ్యూస్ ఎవరు తాగకండి, పండును తినండి, ఓకేనా? పిప్పితో సహా తినాలి, మీరు జ్యూస్ చేసుకొని తాగకూడదు. ఇప్పుడు పెద్దవాళ్ళు కొంతమంది ఉంటారండి, జ్యూస్ తాగండి మీకు ఆరోగ్యంగానే, పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు చూడండి అలా అనేసి చెప్తూ ఉంటారండి. అది అది జ్యూస్ మా ఏమాత్రం అయినేసి తాగొద్దండి, ఓకే? జ్యూస్ తాగొద్దు, ఎందుకంటే తాగొచ్చు, కానీ మీరు ఏదైతే ఒక పండు కానివ్వండి లేదా ఏదైనా సరే ఒక దాన్ని జ్యూస్ తయారు చేసుకున్నారనుకోండి, దాన్ని ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తమే తినేయాలి. అంటే పిప్పి ఉంటుంది చూశారు మీరు జ్యూస్ తయారు చేసేటప్పుడు చూడండి జాలిలో ఎంత ఉంటుందో అది మొత్తం తినేయాలి.
ఓకేనా? పండు జ్యూస్ తింటున్నారంటే అది మీకు సగం అంటే ఒక పండులో ఒక యాభై శాతం మన క్యాలరీని మనకు వచ్చే ఉన్నాయి అనుకోండి. ఒక పండు జ్యూస్ తాగితే మనం, ఒక జ్యూస్ కాదండి, పండు తింటే ఆ పండులో మనకు యాభై శాతం క్యాలరీ మన శరీరానికి వస్తాయని తెలుసండి. కానీ ఆ పండు జ్యూస్ అంటే పండు మొత్తం తింటే మనకి యాభై శాతం క్యాలరీలు వస్తాయండి మన శరీరానికి. అదే పండు జ్యూస్ తాగితేనండి మొత్తం పిప్పి ఏరైపోతుంది, జ్యూస్ అనేది ఏరైపోతుంది, దాంట్లో రసం అనేది ఏరైతుంది. కాబట్టి ఇరవై శాతం మాత్రమే, ఇరవై ఐదు శాతం మాత్రమే మనం తింటున్నట్టు. ఒక పండు ఒక పండు తింటే మనకు యాభై శాతం క్యాలరీలు వస్తే ఆ జ్యూస్ తాగడం వల్ల ఇరవై ఐదు శాతం మాత్రమే వస్తుందండి. పెద్దలు చెప్పేది ఏంటంటేనండి, పండును తిను, ఏదన్నా సరే కాయ కానీ ఆకులు కానీ ఏదైతే మీ శరీరానికి ఇబ్బంది పడే అంశాలు ఏదైతే ఉన్నాయో దాన్ని తిను తిను కానీ దూ జ్యూస్ చేసుకొని తాగొద్దు. ఎప్పుడైనా సరే జ్యూస్ చేసుకొని ఎప్పుడు తాగాలి మీరు? అది ఏది పడేయకుండా పిప్పితో సహా మొత్తం తినే విధంగా అయితే జ్యూస్ తాగాలి. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదండి, కొంతమంది ఏమనుకుంటారు, ఏ చాలా మంది బొప్పాయి పండు, దానిమ్మ పండు ఇవన్నీ జ్యూసులు తాగమంటారా అనుకుంటారండి. ఇక వెళ్ళేసి ఏ జ్యూస్ ప్యాకెట్ దగ్గరగా ఒక జ్యూస్ ఇవ్వండి అని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్నీ కలిపేసి పిప్పి మొత్తం అవతల పడేసి మీకు ఏదో మామూలుగా వాటర్ వేసి ఏదో అది ఇస్తున్నారు. అది తాగితే మీకు ఆరోగ్యానికి వస్తుందా? ఎప్పుడు మీరు నేను చెప్తాను, ఇది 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 రాంగా రైటా మీరే తెలుసుకోండి. ఒక పది రోజులు ఒక రోజు తప్పించి ఒక రోజు ఏదన్నా ఒక పండు జ్యూస్ తాగండి మీరు, ఓకేనా? ఒక పండు జ్యూస్ తాగితే పది రోజుల్లో మీరు మీరు తెలుసుకోండి, ఆ పండు మనం జ్యూస్ తాగితే ఆ పండును తింటే మన ఆరోగ్యానికి ఎటువంటి లాభాలు ఉంటాయని తెలుసుకొని ఒక పండును వేయించుకొని మీరు ప్రతిరోజు ఒక పది రోజులు జ్యూస్ తాగండి. మీకు ప ఏదైతే ఆ పండు ద్వారా వచ్చే లాభాలు వస్తాయా రావా అని మీకే తెలిసిపోద్ది, నేను చెప్పేది రైటా రాంగా అనేసి, ఓకేనా? అందుకనేనండి మీరు ఎవరైనా సరే పండ్లని తినండి కొని, ఓకేనా? మండు మంచి పండ్లు ఉంటాయి చూసారా, అవి తినండి. లేకపోతే ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలో తినండి. ఈ ఎండాకాలంలో మీకు మామిడి పండ్లు దొరుకుతాయి, పుచ్చ పుచ్చకాయలు దొరుకుతాయి, ఇంకొకటి ఏది దానిమ్మనో ఏదో ఉంటుందండి, దానిమ్మ కాదు ఏదో ఉంటుందండి, సపోటా. ఇవి ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలో తినండి. ఒకవేళ మీకు కుదిరితే మీ దగ్గరలో ఎక్కడైనా మంచి చెట్లు కానీ తోట కానీ ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి. మీకు ఒకవేళ మీకు అంతగానంగా ఈ పండ్లలో కూడా కొంచెం కార్పెట్ కలిపి అన్నీ మన హెల్త్కు పాడు చేసే కొంత ఉన్నాయి అనుకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకురండి. ఒక కొన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో దా దాచుకోండి. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి, కొన్ని పాడైపోతాయని ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని ఇక మన ఇష్టం వచ్చినప్పుడు తింటూ ఉంటామండి. ఆ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకూడదు, ఓకేనా? పళ్ళని అలా వదిలేయాలి. ఒకవేళ పాడైపోయినాయి అనుకోండి, అన్నీ పాడైపోవు, కొన్ని మాత్రమే పాడైపోతాయి. అంటే దానికి ఏదైతే దాని కెపాసిటీ లేని పండ్లు అయితే మాత్రం కంపల్సరీ పాడైపోతాయి. కెపాసిటీ ఉన్న పండ్లు అయితే ఖచ్చితంగా అలాగనే ఉంటాయి, ఐదు ఆరు రోజులు అలాగనే ఉంటాయండి. ఓకే, సో మీరు ఎవరైనా సరే జ్యూసులు మాత్రం పండు జ్యూస్ కానీ ఏదైనా కానీ మీరు తాగకండి, పండ్లు మాత్రమే తినండి. ఏ సీజన్లో వస్తే ఆ సీజన్లో పండ్లు మీరు కనుక తిన్నట్లయితే మీ శరీరానికి దృఢంగా మార్చుకోవచ్చండి. ఓకే, ఎవరైనా సరే ఇక నైట్ పూట అయితే బ్రహ్మాండంగా భోజనం బిర్రుగా చేసండి, హాయిగా ఎల్లెల్లగా పండుకొని మొత్తం ఇప్పుకొని పండుకుంటారు.
సాయంత్రం పూట ఒక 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 మీరు ఫుల్లుగా తినే బదులు ఒక రెండు ప్లేట్లు తిన్నారనుకోండి, ఏదన్నా సరే అన్నం కానీ చపాతీలు కానీ ఏదన్నా సరే ఇడ్లీలు కానీ ఏదన్నా సరే మీకు ఏదైతే నచ్చుతుందో అది మీరు సగమే తినండి. ఉదయం పూట ఉదయం మీరు లేవంగానే చూడండి, ఉదయం పూట ఎంత హెల్తీగా ఉంటుందో మీ ఆరోగ్యం, అంత బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనా? ఉదయం పూట ఏదో ఒక పండు తిని మధ్యాహ్నం కావలసినంత భోజనం చేసి సాయంత్రం పూట పూట ఏదన్నా సరే మనం మనకు కావాల్సింది ఒక మామూలుగా మనం సగం ఏదన్నా సరే ఏది తిన్నా పర్వాలేదు, సగం తిని మీరు పడుకుంటే మీ ఆరోగ్యం ఒక పది రోజుల్లో చూడండి ఎంత కనుక మెరిసిపోతుందో. ఓకే రమేష్ హాయ్ అండి. హాయ్, ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడి నుంచి మనం తెలుసుకుందాం. అబ్బాయిలు ముఖ్యంగా, ఎందుకంటే మన ఈ అబ్బాయిల ఏదైతే కాలం ఉందో అది పడిపోయిందన్నమాట. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఏమీ కాదు, బయట నా ఫ్రెండ్స్ పార్టీతో తిరుగుతున్నాను, సాయంత్రం ఒక ఏదో ఒక పార్టీ ఉంటుంది, ఆ పార్టీలో బిర్రుగా తినొచ్చు, నా ఆరోగ్యం ఎంత ఉందో చూడండి, నిగనిగనిగలా ఆడుతుంది, నా వైట్ నా కలర్ గురించి అవసరం లేదు, కానీ నేను చూడండి ఎలా ఉన్నానో అనేసి అనుకుంటారు. మీరు ఇంటికి వెళ్ళేసరికి సరే మీ తోడు మీ తోడు ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ దగ్గర మీకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీకే తెలిసిపోద్ది. నేను చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యాన్ని కాపాడండి. మీ మీరు సగం ఆకలితో ఉంటే మీకు ఏం కాదు. మనసు మనిషి ఒక ఇంతలా బొజ్జ పెట్టుకొని ఇంతలా ఉంటే అది అది గొప్పతనం కాదండి. మీరు బక్కగున్నా పర్వాలేదు, మీలో ఉన్న ఏదైతే బలాన్ని మాత్రమే చూస్తారు. ఇప్పుడు వాళ్ళది నడుస్తుంది హవా, ఓకేనా? అప్పటి కాలంలో మనం ఒకరిని వదిలిపెట్టి మనం ఒకరు వెళ్ళే వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు అలా లేదండి. మనల్ని ఎవరు వదిలిపెడతారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. డబ్బు ఉండని, అందం ఉండని, ఒక మనిషి అందంగా ఉండని, ఏదైనా ఉండని, ఓకేనా? వాళ్ళు నచ్చితేనే ఉంటారు, నచ్చకపోతే నువ్వెవడరా నేనెవడరా అనుకుంటే వెళ్ళేసి దుబ్బడమే, ఓకేనా? అందుకనే ఈ జనరేషన్కి మన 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 మనల్ని మనని మనం మార్చుకోవాలి. మనం మన మన శరీర శరీరాన్ని మనం మార్చుకుంటే ఎవరితోని భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళకంటే, అపోజిషన్ అంటే ఏరే ఉద్దేశం అనుకోండి, ఇందులో చెప్పకూడదు. అవతల వ్యక్తులకు మన నుంచి కోరుకునేది ఏంటి? చాలా హ్యాపీగా నన్ను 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 భోజనం మంచిగా పెట్టాలి అనేసి కోరుకుంటారు. భోజనం అంటే మీకు తెలిసిపోద్ది కదా, మనం తినే భోజనాలు. ఆ భోజనం నాకు ఎవరైనా సరే మంచిగా పెడితేనే ఎవరైనా సరే, మనం కూడా చూడండి ఒకసారి ఏదన్నా మనం ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అక్కడ మన మనం అనుకుంటాం, అరే ఆ ఫంక్షన్కి వెళ్ళిపోతున్నానా, మనకు తెలిసిన వ్యక్తే మనకు కొంచెం తునకలు గట్టిగా పెడతాడు, అన్నం బాగా పెడతాడు, మందు అన్నీ అరేంజ్ చేస్తాడు అనేసి ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళిపోతాం. మనవాడే కదా అనుకొని, లేదా పక్క వాళ్ళు ఎవరికైనా సరే చుట్టాలు కానీ ఎక్కడైనా సరే ఫంక్షన్ జరిగేటప్పుడు వెళ్ళిపోయి అంత అంత హోప్స్ పెట్టుకొని వెళ్ళిపోతాం అన్నమాట. తీరా అక్కడ పోయేసరికి ఒకటే గంట కూరేసి ఏది ఇవ్వకుండా, అసలు నేను మందలియకుండా మామూలుగా ఏదో వచ్చావా నలుగురు నారాయణ అనుకోండి, మేము పంపిస్తే మీరేమనుకుంటారు? ఏమ్మా నేను ఎంతో ఊహించుకొని పోయినా ఏం పెట్టాడురా వాడు అనేసి అనుకుంటామా లేదా? వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ అన్ని హోప్స్ పెట్టుకొని వస్తారు. వాళ్ళు ఏదో మామూలుగా ఏదైనా చేద్దామంటే వద్దు వద్దు అంటారు, అది వాళ్ళ నైజం. కానీ మనం ఆగొద్దు కదా. మనం ఏదైనా చేసేటప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, పై మాటకి ఏదో వద్దని చెప్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళు మన మన దగ్గర మన పిలుపు వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే, వాళ్ళు మన దగ్గరికి రాగానే అన్ని హై లెవెల్లో ఊహించుకుంటారన్నమాట. మరి ఆ హై లెవెల్లో ఉంచుకున్నప్పుడు అంతటి మించి మనం ఆనందాన్ని ఇస్తే వాళ్ళు ఇంకొకసారి రావడానికి కానీ మనం మర్చిపోకుండా ఉండడానికి కానీ ఉంటుంది. కానీ మనం వాళ్ళు ఏదో ఆశలు పెట్టుకొని వచ్చి ఉన్నామా చేశామా ఇక వెళ్ళిపో దులిపేసాం వెళ్ళిపో అనుకుంటే ఎలా ఉంటుందండి? ఇది మీరు ఒక్కటి గ్రహించుకోవాలి. మీరు ఎవరైనా సరే సరే నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే నేను ఏదో ఇలా ఇలా తిరుగుకుంటూ చెప్తున్నాను, ఏది చెప్పినా అక్కడి గురించే, ఓకే, మనం దాని గురించే చెప్పేది. ఇలా మీరు కనుక ఈ కాలంలో మీరు హ్యాపీగా మీ శరీరంతో నిగనిగలాడా లాడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పనులు అయితే చేయక తప్పదు. ఏదో ముఖ్యంగా మీకు చెప్పేది ఒకటేనండి, పండ్ల జ్యూసులు తాగకండి, పండ్లు తినండి. బ్రహ్మాండంగా కడుక్కొని ఏదైనా చేసుకొని మీరు మొత్తం తినేయండి. ఒక్కసారి నేను చెప్పింది రైటా రాంగా అనేసి మీకు తెలిసిపోద్ది. ఒక పది రోజులు జ్యూస్ తాగండి, ఒక పది రోజులు పండ్లు తినండి. ఏ జ్యూస్ తాగుతారో అదే జ్యూస్ పండు మీరు ఉట్టిగానే తినండి, తేడా మీకే తెలిసిపోద్ది. ఓకేనా? జ్యూసులు తాగకండి, పండ్లు తినండి, ఏదన్నా సరే మొత్తమే తినేయండి. ఆరోగ్యానికి మంచి వస్తుంది. అంటే పిప్పిలో కూడా కొన్ని ఉంటాయండి. నేను ఎందుకని చెప్తున్నానంటేనండి, చూడండి ఇప్పుడు ఏరుశనగ పల్లీలు ఉన్నాయనుకోండి, మీకు ఎవరికి తెలుసు తెలుసో నాకు తెలిసి ఉంటుందో లేదో తెలియదు, కానీ ఏరుశనగ పల్లీలు ఉన్నాయి చూసారా? ఏరుశనగ పల్లీలు మనం ఒక మిషన్లో పెడితే నూనె అయి వస్తుంది, ఆ నూనె తయారవుద్ది. ఆ పల్లీల చెక్కలు ఉంటాయి చూసారా, పల్లి చెక్కలు అంటే దాన్ని ఏమంటారు, అప్పుడు అప్పట్లో బర్రెలకి పశువులకు వేసేవారండి. అది పల్లి నూనె వచ్చినప్పుడు ఆ చెక్కలని ఉంటాయి, పల్లి చెక్కలు అనేసి ఉంటాయండి. మన ఏదో బెల్లప్పలు ఉంటాయి చూసారా, ఆ మాదిరిగా ఉంటాయి బెల్ల. ఆ చెక్కలు తీసుకొచ్చి ఆవులకు పెట్టేవారు. పశువులకు పెడితే మంచి బలం అనేది వస్తుంది అనేసి చాలామంది నమ్ముతారు, కొంతమంది తింటారు కూడా. అది నేను తిన్నాను చాలాసార్లు, మా తాతమ్మ పెట్టింది. మా తాత చెప్పేటప్పుడు మా తాతమ్మ దాచుకొని పెట్టుకునేది ఒక దగ్గర, అది నేను నేను తిన్నాను. తీయగా ఒకరొకరుగా చేదు ఒకరుగా ఉండేది, బాగుండేది. అంటే ఆ పిప్పిలో అంత ఉంటుందండి, పిప్పిలో ఉంటుంది కాబట్టి పిప్పిని కొంత కొన్ని పండ్లలో పిప్పిలో ఉంటుంది, కొంతమంది కొన్ని పండ్లలో జ్యూస్లో అంటే మామూలుగా ఉంటుంది అన్నమాట. మనం అది అది చేయడానికి మనకు మన పొట్ట ఉంది. ఏది మనం మనం ఏదైతే లోపల వేస్తామో అది ఇది ఏది ఏది పనికి వస్తుంది ఏది పనికి రాదని మనది లోపల చూసుకుంటుంది. మీరేం చూసుకోవాల్సిన అవసరం లేదు, మీరు తింటే చాలు. ఓకే, లైక్ చేయండి, లైక్ చేయండి ఏదన్నా సరే.
Said hi, Kiran hi అండి. చూసేవాళ్ళు లైక్ చేయండి ఫస్ట్. డబల్ ట్యాప్ ఇస్తే మీకు లైక్ అనేది వస్తుంది. ఇంకా ఏమైనా ఉంటే మీరు ఇక్కడి నుంచి చెప్పొచ్చు. ముఖ్యంగా పండ్ల జ్యూసులు తాగకండి, పండ్లు తినండి ఈ కాలం అబ్బాయిలు. అదేవిధంగా మీరు ఏదో మీరు మన ప్రతిరోజు ఈ కాలంలో ఎవరి దగ్గర డబ్బులు అయితే మా మామూలుగా లేదండి, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు కనపడంగానే మీకు ఇష్టం వచ్చినట్టు పార్టీలు, థమ్స్అప్లు అవన్నీ పెట్టుకుంటే మీ ఆరోగ్యానికి పాడయ్యేది కానీ లాభపడేది ఏమీ లేదు. అందరూ తాగాలి, దానికి ఒక నియమం నియమనం అంటే ఉంటుందన్నమాట. ఓకేనా? అప్పుడు ఆ విధంగా మనం చేసుకుంటే బాగుంటుంది. ఓకే, సో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ఏదైనా డౌట్ ఉంటే లైక్ చేయండి ఫస్ట్. మీకు లైక్ అనే బటన్ రాకపోతే ఒకసారి స్క్రీన్పై డబల్ టచ్ చేయండి, లైక్ అనేది పడుతుంది. ఓకే, రేపు ఒక మంచి వీడియో అనేది రేపటి నుంచి వస్తుంది. సపోర్ట్ చేయండి. చాలామంది మీరు సపోర్ట్ చేస్తే మాలాంటి వారు ఎంకరేజ్మెంట్ అయ్యి మీకు మాకు తెలిసింది మా తాతలు, అదేవిధంగా మేము బయట నేర్చుకున్నది ఇప్పుడు జనరేషన్కి రాబోయే జనరేషన్కి మేము అందించడానికి రెడీగా ఉంటాం. ఎవరెవరో ఉంటారండి పెద్ద ఫేమస్లు, వాళ్ళు ఏదైనా ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ ఒకరి ఒకరి భాగవతాలు ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్గా చూస్తామండి, చెవులు తెగేలా చూస్తాం. ఇలా చేసుకొని సౌండ్ ఎక్కువ పెట్టుకొని మొబైల్లో హై క్వాలిటీలో పెట్టుకొని మనం చూస్తూ ఉంటాం. కానీ మాలాంటి వారికి ఎవరు సపోర్ట్ చేయరు. కొంతమంది చెప్తున్నారండి నేను సపోర్ట్ చేయరు అని చెప్తే సూటిగా చెప్పాలండి, సోది చెప్పొద్దు అంటున్నారండి. ఎందుకంటే నేను క్లియర్గా చెప్పేసరికి మీకు అందరికీ సోది అనిపిస్తుంది. ఓకేనా? మరి క్లియర్గా తెలియాలి కదా. ఒక వీడియో చేశానండి, అది గింజల గురించి, అది అందులో నేను చెట్టు పేరు అన్నీ చెప్పాను. ఒక వ్యక్తి అది సగం దాకా చూసేసి చెట్టు పేరు చెప్పలేదు కదా బ్రదర్ అని అంటున్నారండి. ఏం చెప్పాలి చెప్పండి ఇక. అందుకనే ఒకరిని ఒకరు తిట్టుకో వీడియోలు పక్కన పెట్టేయండి, దానివల్ల మీకు ఏమీ రాదు. మీ ఆరోగ్యం కొంచెమైనా మాకు తెలిసింది. ఒక నా వీడియో చూసేటప్పుడు మీకు ఒక్క ఒక్క ఇన్ఫర్మేషనే దొరుకుద్ది అన్నమాట మీకు. ఓకేనా? ఓకే చేయండి. ఎవరైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరి నేను బయటకు వచ్చానన్నమాట ఉదయం, నేను ఇంటికి వెళ్ళాలి. రేపటి నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయండి. మీకు కావలసిన అంటే మన ఇంట్లోనే ఉంటాయండి చాలా. ఏదైతే ఉంటాయో వాటి చిన్న చిన్న వస్తువుల ద్వారా మనం చాలా కోల్పోతున్నాం. అదేంటో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తానండి మీకు, ఏ ఏ చెట్లు వాడాలి, ఎలా వాడాలి అనేసి. సో మీరు అనుకోవచ్చండి, కొంతమంది ఒకటే దాని గురించి పదహైదు రకాలు ఉంటాయండి. అంటే చూడండి, ఇప్పుడు మామూలుగా మీకు ఏం చెప్పాలి, ఎలా అర్థమయ్యేది అలా ఒకటి చెప్తాను చూడండి. ఇక్కడ ఓ తాటి చెట్టు ఉంది కదా, ఇగో ఇది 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 చూడండి, ఈ తాటి చెట్టు ఒకటి ఉంది కదా.
ఆ తాటి చెట్టు గొల ఒకటి ఉంటుంది చూసారా, అంటే కళ్ళు వచ్చేది కానివ్వండి, ముంజ ముంజకాయలు వచ్చేది కానివ్వండి, చూసారా? అదే అదే తాటి చెట్టు ఒక గెల వచ్చింది అనుకోండి, ఆ గెలకి మనం మెర వేసి లొట్టి కడితే కళ్ళు అవుతుంది. ఆ కళ్ళు తాగితే మనకు కొంచెమైనా మైండ్ తిరుగుద్ది. ఓకే, కానీ అదే తాటి గొలకి ముంజకాయలు అయితే ఆ ముంజకాయలు తింటే ఎటువంటి కళ్ళు తిరగాడు. కానీ నువ్వు పది ముంజకాయలు తిన్నా నీకేం మీ నీ బ్రెయిన్కి ఏమీ కాదు. చూడండి, ఒకటే ఒక గొల ద్వారా చూడండి మీరు ఎంత ఎంత ఏరియేషన్ ఉందో ఒకసారి మీరు గమనించండి ఎవరైనా సరే. నేను ఎందుకు ఒకదాని గురించి ఒక ఒక వీడియో కాదు రెండు మూడు వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే అండి, ఒక దాంట్లోనూ మహిమ ఉంటుంది. ఓకేనా? అంటే మనం మారే పద్ధతి ఎప్పుడైతే ఒక రూట్న వెళ్ళిపోతామో అదే రూట్న వెళ్ళిపోతే ఏం కాదు. రూట్ మారే కొద్దీ మనం అంతా కన్ఫ్యూజ్ అయిపోతాం అన్నమాట. మీకు అర్థం కావడానికే ఇవన్నీ చెప్తానండి. మీకు అర్థమైందా? ఒక తాటి గెల ఒక గెల వెళ్ళింది అనుకో, ఒక తాటి చెట్టు గెల ఒకటి వెళ్తే ఆ గొలని ఆ గెలని మనం గీస్తే కళ్ళు అవుతుంది, ఆ కళ్ళు తాగితే కళ్ళు తిరుగుతాయి. అదే గోల మీద అదే గెల మీద మనకు ఆ ముంజకాయలు వచ్చాయనుకోండి, ఆ ముంజకాయలు తింటే మన కళ్ళు తిరగడాలు ఏమీ కాదండి. చూడండి ఎంత ఏరియేషన్ ఉందో. అంటే మనం ఇలా తెలుసుకోవాలన్నమాట కొన్ని. ఓకేనా? హాయ్ హాయ్ రమేష్, రమేషా హాయ్ హాయ్ అండి. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, దీనికి ఇక్కడి నుంచి రిప్లై ఇస్తాను. అదే ఏరియా వాళ్ళు ఎవరైనా అమ్మాయిలు ఉన్నారు అనుకోండి, ఎగబడి చూస్తారు, ఎగబడి కామెంట్ చేస్తారు. అది వెనకాల వచ్చి ఇట్టా ఇట్ట వెనకాల వచ్చి ఇట్ట ఇట్ట తిత్తది కదా, అందుకనే చూస్తారు. కళ్ళకు చూసే ఆనందం మంచిది కాదండి. మన ఏదైతే మన శరీరానికి ఉపయోగపడేదే కావాలి. ఇప్పుడు ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తూ చూస్తావు అనుకో, ఒకవేళ ఆ అమ్మాయి రమ్మంది అనుకో, ఏ ఏముంటుంది నీకు? నువ్వు అనుకోవచ్చు, అబ్బా అంత లేకుండా ఉన్నానా అనేసి అనుకోవచ్చు. రెండు రౌండ్ వేయరా అంటే వేస్తావా? చెప్పరాదు, వేస్తావా అంట, వేయవు, ఒక రౌండ్కే చాలా అబ్బా అంటారు. అలాగే మళ్ళీ ఓకే, సో నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. ఇక మనం వీడియో స్టాప్ చేద్దామండి. రేపటి నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయి. ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేసినా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. సో అందరికీ ఆరోగ్యంగా ఉండాలండి. ఫస్ట్ మీరు చెట్లు నాటండి, చెట్ల గురించి తెలుసుకోండి, మీకు బాగుంటుంది. ఓకే, చెట్ల గురించి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి మన ఆరోగ్యాన్ని కాపాడడానికి. ఓకేనా? ఓకే, మన ఆరోగ్యం మన చేతుల నుంచి జారిపోయినప్పుడు అబ్బా ఫలానా ఇది తిన్నారు కదా, ఆయన ఒక తింటున్నారు కదా, ఆయన హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా, నేను కూడా తింటే బాగుంటుంది కదా అని అనుకోవద్దు. తెలిసినప్పుడే మనం తినాలి. ఓకే, తర్వాత మనం అంటే పెద్దలు చెప్తానే ఉంటారు కదా, ఆకులు ఉన్నప్పుడు చేతులు కాలినప్పుడు ఏదో అంటారు కదా, అది సామెత సరిగా రాదు. అలా అన్నమాట. ఉన్నప్పుడే చేసుకోవాలి, చేతులు కాలే విధంగా చేసుకోకూడదు అన్నమాట. నాకు కొంచెం నత్తి ఉంటుంది, నా నోరు తిరగదు, నాలుక పెద్దది నోరు చిన్నది కాబట్టి నత్తి అనేది ఈ గోడకి ఆ గోడకి గుద్దుకోవాలి కదా, స్పష్టమైన మాటలు రావాలంటే రాదన్నమాట. నత్తి అనేది ఉంటుంది కొంచెం. ఓకే, సో అందరికీ బాయ్ అండి, అందరూ హ్యాపీగా ఉండండి.
పండ్ల జ్యూసులు తాగకండి ఈ కాలంలో, ఎండాకాలంలో. థమ్స్అప్లు, స్ప్రైట్లు ఏమి తినకండి, మీ ఆరోగ్యాన్ని పాడైపోతాయి. కొద్దిసే కొద్దిసేపు ఆనందం కోసం మీ జీవితం మొత్తం ఖరాబ్ చేసుకోకండి. ఓకే, సో బాయ్ అండి అందరికీ. మరి రేపటి వీడియోలో ఒక మంచి వీడియో వస్తుంది, అందరూ మీరు చూడండి. ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.